ఆయన ఎవరు అది చనిపోయినారు బ్రతికున్నారా ఆయన అంటాడు ఆ చూపించి అంటాడు శవారాధన అన్నాడండి ఏ ఆరాధన ఏ ఆరాధనా సరే నేను చేసేది శవారాధన అనుకుందాం విని జాగ్రత్తగా నీలో ప్రాణం లేకపోతే నీలో ఊపిరి లేకపోతే నీలో జీవం లేకపోతే నువ్వెవరువో నీలో ప్రాణం లేదు నీలో ఊపిరి లేదు నీలో జీవం లేదు ఊపిరి పీల్చి ఊపిరి కసే మూసుకోవచ్చుగా మరి నువ్వేం మోస్తున్నావు నువ్వు మోసుకొని తిరిగేదేంటిది శవం కాదా మరి నీ చుట్టూర భజన చేసేది శవభజన కాదా ఆ భజననే కాదా నీ చుట్టూరా భజన చేసుకుంటా జీవం కలిగిన దేవుని శవారాధన అంటావా దేవుని స్తోత్రమాలేలు యా అయితే రైట్ ఇప్పుడు ఆయన శవారాధన అన్నాడు కదా నేను మీకు ఇంకొక వాక్యం చెబుతున్నా వినండి చాలా జాగ్రత్తగా క్రీస్తు నందు మృతులు ధన్యులు బాప్తిజ్మము తోటి మన దేహము ఆయన దేహంలో ఇప్పుడు మనం చనిపోయిన మన దేహం ధన్యత కలిగిన దేహమా కాదా మనం ప్రభు శరీరం తిన్నాం ప్రభు రక్తం తాగాం ఆయన రక్తంలో కడగబడ్డాం ఆయన ఆత్మతో నింపబడ్డాం ఆయన దేహంలో భాగమయ్యాం చనిపోయిన క్రీస్తునందు మృతులు అంటే బాప్తిజము ద్వారా ఆయనలో లీనమైన మన దేహం మరి శాపమా ధన్యత కలిగిన దేహమా ఇవన్నీ తెలియకుండా శవారాధన అంటారు మరి దేవుని స్తోత్రం హలే హలేయా వీటిని నేను అప్లోడ్ చేస్తా ఎందులో నాకు బాణాలు వస్తూ ఉంటాయి ఏమస్తే అయినా పర్వాలేదు ఎందుకనగా నా దేవుడు జీవం కలిగిన దేవుడు సరే అయితే కొంతమంది ఏమంటారు చాలామంది ఏమంటారంటే ఇదెందుకు నేనేమంటారంటే ఈ సిలువ మీద ఉన్నది ప్రభువు ఆయన చనిపోయాడు తిరిగి లేచాడు కానీ మరి ఇసులో మీద ఉంది ఎవరంటే ఏసు ఇలా చంపబడ్డాడు మరి ఇతకి ఇక్కడ ఉంది ఏసులాగే చంపబడ్డాడంటే దొంగల చేతిలో మేకులు కొట్టారు కాళ్ళలో కూడా మేకులు కొట్టారు కానీ ఒక్క ఏసయ్య ప్రక్కలోనే బల్లంతో నన్ను రక్షించిన ఏసు ఇలాగే చనిపోయాడని అర్థం కావాలి ఈరోజు అంటే నీకు చదువు వచ్చండి బైబుల్ చదవగలుగుతావు మరి చదువు రానుడికి ఎలా అర్థమవుతుంది అవునా కాదా దేవుని స్తోత్రమాలేలు యా అదైపోయింది అదైపోయినాక ఇటు మరియమ్మ గారు ఇటు జోజప్ప గారు మన కాథలిక్ చర్చిలో చాలా స్వరూపాలు ఉంటాయి ఏముంటాయి స్వరూపాలు ఉంటాయి అయితే వినని జాగ్రత్తగా మీకు దేవుని వాక్యం బోధించిన మీ సేవకుల్ని మీ పూజారుల్ని మీరు మర్చిపోతారేమో కానీ మేమైతే మర్చిపోం మీ పిల్లల్ని అడిగితే మీకు ఏ ఫాదర్ బాగా తెలుసు అంటే మార్టిన్ ఫాదర్ బాగా తెలుసు అంటారు అవునా ఆయన అంత దగ్గరికి తీశాడు అంత ప్రేమించాడు ఆయన అంత చదువుకోవడానికి సహాయం మర్చిపోతారా చనిపోయిన తర్వాత కూడా కొంతమంది స్టేటస్లు పెట్టుకుంటారు దాని అర్థం ఏంటి మేలు చేసిన వాడిని అన్నాడు మర్చిపోకూడదు అనేటటువంటిది ఈరోజున మనమందరం కూడా చేస్తుందా అదే నేను ఏ రోజు కూడా మరియును ఆరాధించండి లేకపోతే జోజప్పని ఆరాధించండి అంతోని ఆరాధించండి లేకపోతే ఫ్రాంచీస్ని ఆరాధించండి అని చెప్ప అసలు చెప్ప చేయకూడదు చేస్తే అది నిజంగా విగ్రహ ఆరాధనే కాకపోతే మనం చేసేది ఏంటంటే ఏం చేస్తున్నాం గౌరవిస్తున్నాం ఏమని గౌరవిస్తున్నా రోజున ఇంత ధైర్యంగా ఈ గుళ్ళో కూర్చొని వాక్యం వింటున్నావంటే అది నీ గొప్పతనం కాదు మన పూర్వీకులు దేశాలు దాటి ఖండాలు దాటి ఇక్కడికి వచ్చి దేవుని వాక్యం బోధించారు కాబట్టి దేవాలయాలు కట్టుకున్నాం పిల్లలు చదువుకున్నారు మీరు చదువుకున్నారు కాస్త ధైర్యంగా ప్రార్థన చేయగలుగుతున్నారు ఎంతోమంది పితామహులు కష్టపడ్డారు విశ్వాస బీజాలు నాటారు కాబట్టి వాళ్ళని ఎప్పుడు మర్చిపోవాలి మనం మర్చిపోతేనే మనకి సాటిస్ఫాక్షన్ నువ్వు మర్చిపోయినా సంఘం అనేది మర్చిపోదు కనుక దేవుని బిడ్డలారా సహోదరి సహోదరులారా ఈ రెండు ప్రశ్నలకి ఆయన శవారాధన అనేదానికి మరి అదే విధంగా మూడు మేకులు పీక్కోలేదు అన్నదానికి నాకు దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి చెప్పాను ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని విధాలు వాదించిన మన విశ్వాసము గొప్పది దాన్ని నిలుపుకోవాలి మణిపూర్లో లాగా ఊచ కోత కోసిన మీరు గుర్తుపెట్టుకోండి ఏ క్రైస్తవుడు వల్ల ఏ ఇల్లు దహనం కాల ఏ ప్రాణము పోలా ఒక క్రైస్తవుడి సేవకుడి వల్ల కానీ ఒక క్రైస్తవుడి బోధ వల్ల కానీ ఒక క్రైస్తవ సంఘ నాయకుడి వల్ల కానీ ఒక క్రైస్తవ కుటుంబం వల్ల ఏ ఊరు తగలబడలా ఏ రాష్ట్రం నాశనం అవ్వాలా ఏ ఇల్లు రోడ్డు పాలుకలా ఏ ప్రాణము పోల కళ్ళెదురుగా ప్రాణాలు తీస్తున్నా కళ్ళెదురుగా ఓచ కోత కోస్తున్నా శాంతి క్షమాపణ ప్రేమ అన్నారే కానీ ఏ రోజు కూడా ఇళ్ల మీదకెళ్ళి తగులాడి లేకపోతే నిప్పని తి కోత అది ఏ సయ్య మనకి నేర్పల మా దేవుడు మనకు అది నేర్పల మనకు దేవుడు నేర్పింది ప్రేమించండి మనకు దేవుడు నేర్పింది క్షమించండి మనకు దేవుడు నేర్చండి ఓర్చుకొని అన్నాడే కానీ మన దేవుడు శాంతి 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 అన్నాడే కానీ మన దేవుడు పగ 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 అని అక్కడ మనకి నేర్పల కనుక దేవుని బిడలారు ప్రేమిద్దాం క్షమిద్దాం ప్రార్థన చేద్దాం